హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు cabbage pachadi రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇది కొంచెం వేడి అయినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకోవాలి. ఇలా క్యాబేజీ మొత్తం వేసిన తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. తరువాత దీనిలోకి మనం వాడే విధానాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. మిర్చి కారంగా ఉంటే రెండు లేక మూడు సరిపోతాయండి. నేను ఇప్పుడు మూడు వేసాను అంతే. కట్ చేసి మిర్చి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని బాండి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇలా రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గిన తర్వాత మనం రెండు లేక మూడు టమాటాలు ఇందులో వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి అంతా కలియబెట్టి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల కూరలు మంచిగా ఉడుకుతాయండి. ఇలా మళ్ళీ రెండు మూడు నుంచి మూడు నిమిషాలు అయిన తర్వాత ఒక్కొక్కసారి మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు ఇంకా టమాటా పచ్చిదనం ఉంది కదండి, అందుకని ఇంకా కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూస్తే క్యాబేజీ టమాటా బాగా ఉడికిపోయినాయి కదండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఇవి మొత్తం వేసిన తర్వాత చిన్న వెల్లుల్లి రెబ్బలు రెండు వేసి కొంచెం టేబుల్ స్పూన్ పసుపు వేసి తర్వాత సరిపడా ఉప్పు వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసిన తర్వాత అది అలా ఉంచి ఇప్పుడు మనం మళ్ళీ ఆ బాండీ పెట్టి తాలింపు దినుసులన్నీ వేసిన తర్వాత, అంటే జీలకర్ర, ఇంకా చాయ్ పప్పు, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసుకో పెట్టుకున్న పచ్చడిని ఈ తాలింపులో ఒక రెండు ఒక నిమిషం రెండు నిమిషాలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల పచ్చడి తొందరగా పాడవకుండా ఉంటుందండి. ఇలా రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత మనకి cabbage pachadi రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరి thank you for watching.